అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు సఖినేటిపల్లి మండలం అంతర్వేది పుణ్యక్షేత్రంలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ లక్ష్మీనరసింహస్వామి కళ్యాణ మహోత్సవానికి ఏర్పాట్లు పూర్తిస్థాయిలో భక్తులకు ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు ఆలయ సిబ్బంది, అధికారులు అందుబాటులో ఉన్న ఉన్నారని, ఆర్టీసీ బస్సు ఏర్పాట్లు భక్తులకు ఇబ్బంది కలగకుండా స్పెషల్ బస్సులు వేసినట్లు, విద్యుత్ దీపాలు, సీసీ కెమెరా ఏర్పాటు, మంచినీటి సదుపాయాలు, భక్తులకు క్యూలైన్లు అన్ని వసతులు భక్తులకు సకాలంలో ఇబ్బంది పడకుండా కళ్యాణ ఏర్పాట్లు పూర్తిస్థాయిలో ఏర్పాటు చేసినట్లు ఆలయ అధికారి తెలియజేశారు. ఈ నెల ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు జరుగును. ఏడు శుక్రవారం రాత్రి పన్నెండు నుండి యాభై ఐదు నీకు కళ్యాణం, ఎనిమిదిన రథోత్సవం, పన్నెండున సముద్ర స్నానము, పదమూడున తెప్పోత్సవం తో అంతర్వేది శ్రీ లక్ష్మీనరసింహ స్వామి వారి ఏర్పాట్లు పూర్తి అవుతాయి.
ప్రసాదం గురించి మాట్లాడతారా? అంటే ఎలా చేస్తారు కొంచెం చెప్తారా?
మనోడు చెప్తాడండి.
గురుగారు ప్రసాదం పవిత్ర
నేనే ఇప్పుడు ఆయన తలపురాణం ఎలా చెప్తాడు గురు?
అన్న గెలిమి సెకండ్లో చెప్పాను నీకు.
చెప్పాలి.
టికెట్ ఫ్రీ దర్శనం.
నమస్కారం అండి. నా పేరు సత్యనారాయణ. నేను ఈ అంతర్వేది గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానానికి కార్యనిర్వహణాధికారిగా పనిచేస్తున్నాము. ఈ స్వామివారి యొక్క తిరు కళ్యాణ మహోత్సవాలు మనకి ఫిబ్రవరి నాలుగో తారీఖు నుంచి పదమూడవ తారీఖు దాకా జరపడానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాము. ఈ సందర్భంగా కలెక్టర్ గారు మరియు మన కమిషనర్ దేవాదాయ శాఖ వారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం వారి యొక్క సూచనలు అనుసరించి మొత్తం అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాము. అదేవిధంగా కలెక్టర్ గారు అన్ని డిపార్ట్మెంట్ వారితో కోఆర్డినేషన్ మీటింగ్ కండక్ట్ చేస్తున్నారు. అలాగే ఏ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఆ డిపార్ట్మెంట్ వారు పనులన్నీ కూడా వాళ్ళు చేసుకుంటున్నారు. అదేవిధంగా ఈ రోజున కూడా ఒక మీటింగు కండక్ట్ చేశారు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో. అందులో కూడా ఏ డిపార్ట్మెంట్ వారు ఏమేమి పనులు చేయాలన్నది అది వారికి దిశానిర్దేశం చేసి ఉన్నారు. దేవస్థానానికి వచ్చి మేము భక్తులకి చక్కగా క్యూ లైన్స్ ఏర్పాటు, మంచినీటి సదుపాయం, అదేవిధంగా మంచి దర్శన భాగ్యం ఏర్పాటు చేయడానికి తర్వాత పందిళ్ళు, క్యూ లైన్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాం. భక్తులందరూ వచ్చి దర్శించుకోవడానికి ఏ విధమైనటువంటి ఆటంకం లేదు. కాబట్టి భక్తులు భక్తులందరూ వచ్చి ఈ స్వామివారి కళ్యాణ మహోత్సవాల్లో పాల్గొనవలసిందిగా కోరుచున్నాను. Thank you.